అయ్యారండి, అయ్యారండి. అయ్యో బాబోయ్, ఎక్కడున్నారా? వంట ఎక్కడ చేయాలో మంట ఎక్కడ పెట్టాలో చెప్పండి, అర్జెంట్గా పెట్టేస్తాను.
సన్నాసి వెధవా, ఇంత ఆలస్యంగా రావటం. నీకు ఇవ్వాల్సిన ఉత్తరం పాప రవికుమార్కి ఇచ్చి పంపించాను. అక్కడ వంటవాడిని పంపినందుకు మా సత్యంబాబు ఏం మండిపడుతున్నాడో ఏమిటో. ఈ ఉత్తరం చూపిస్తే నేను ఉద్యోగంలో చేర్చుకుంటాడు, త్వరగా వెళ్ళు.
వస్తానండి.
ఏంటిది? అమ్మాయి గారి దృష్టిలో పడిపోయాను, ఇక సత్యనారాయణ గారి దృష్టిలో పడతాను ఎలా?
కాపీ ఇదిగో వంటబ్బి కాపీ.
నా కాఫీ గీఫీ అలవాట్లేదు.
ఇది అట్టాంటి ఇట్టాంటి కాపీ కాదు, మా అమ్మగారు స్వయంగా తయారు చేసిన కాపీ. ఈ కాపీ తాగాలంటే పెట్టి పుట్టుండాల.
ఆహా, ఐడియా అనుకుంటాం కానీ అంతా మన మంచికే. నిన్ను అయ్యగారికి ఇచ్చేసి నేను అయ్యగారి దృష్టిలో పడిపోతాను. దా దా. నేను స్వయంగా చేసిన కాఫీ అండి, మీకు రుచి చూపిద్దామని.
మా ఆవిడ చేసిన కాఫీ తప్ప నాకు నచ్చదయ్యా. సరే, కష్టపడి తెచ్చావుగా, ఇవ్వు. అరే అచ్చం మా ఆవిడ చేసినట్టుగానే ఉందయ్యా, బాగా చేసావయ్యా.
దృష్టిలో పడ్డాను.
నమస్కారం అండి. నమస్కారం అండి.
ఎవరు అయ్యా నువ్వు?
సర్వే గారు పంపించిన వంటవానండి.
అదేమిటి మా బాబా ఒక పంపంటే ఇద్దరిని పంపించాడేమిటి?
అసలు ఏం జరిగిందంటే, అబ్బో
ఎరా వెధవా, సత్యనారాయణ గారింట్లో వంట చేయాలి, త్వరగా రమ్మని కబురు పెడితే ఇంత ఆలస్యంగా వస్తావా?
ఇదిగో
మోయినారు, వీడు నా అసిస్టెంట్ అండి.
ఏంటి, నేను నీకు అష్టంట?
ఓహో,
లేకపోతే నేనా? అయిపోయావు నువ్వు, నా చేతిలో అయిపోయావు. ఈ అసిస్టెంట్లు అందరూ ఇంతేనండి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్త చూసుకోవాలయ్యో, తీసుకెళ్ళి తీసుకు.
పదరా.
ఏంటి, నేను నీకు అష్టంగా నటించాలా?
అవును,
ఈ ఇంటికి నువ్వు అల్లుడైతే నాకేంటి లాభం?
నీకు పదివేలు ఇచ్చుకుంటాను రా.
పదివేల? అయ్యో బాబోయ్. సరే వంటలు నేను చేస్తాను, నువ్వు అయ్యగారి దృష్టిలో పడే పనిలో ఉండు.
ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు? త్వరగా పని కానీ.
అలాగేనండి.
మా ఆహ్వానం అందుకొని యువరాజా వారి స్వయంవరానికి వివిధ దేశాల నుండి విచ్చేసిన యువరాణులకు స్వాగతం, సుస్వాగతం. అయిపోయి టైం అయిపోయింది. ఇప్పుడు మా యువరాజా గారు విచ్చేసి వారికి నచ్చేసిన యువరాణిని సెలెక్ట్ చేసుకుని ఆన్ the spot marriage చేసేసుకుంటారు. యువరాజా వారు విచ్చేస్తున్నారు.
ఈ అమ్మాయి పుష్పనగరం యువరాణి. భూలోకంలో జరిగిన అన్ని అందాల పోటీల్లోనూ పాల్గొని మిస్ భూలోకం అవార్డు కూడా స్వీకరించింది. త్వరలో జరగబోయే మిస్ ఇంద్రలోకం పోటీలకు వెళ్ళి అప్సరసలతో పోటీ పడాలనుకుంటోంది.
అనుకుంటాం కానీ అందాలు పర్మనెంట్ కాదు, ఆస్తులే పర్మనెంట్. ఆస్తుల వివరాలు చెప్పండి.
సుమారు ట్వంటీ క్రోర్స్.
నెక్స్ట్.
ఈ అమ్మాయి కంచు నగరం కన్య. Total property value twenty five crores.
Next.
Yes sir. ఈ అమ్మాయి వెండి నగరం యువరాణి. ఈవిడ property value forty five crores.
Next.
Yes sir. ఈ అమ్మాయి నవరత్న నగర సంస్థానాధీశులు వారి కుమార్తె. ఈమె ఆస్తి విలువ వంద కోట్లు.
నెక్స్ట్.
ఇంకెక్కడ నెక్స్ట్, ఇదే లాస్ట్.
అయితే ఈమెనే వరిస్తున్నాం.
Thank you.
ఒరే రవి, రవి, తలుపు తీరా.
బాబు రవి, బాబు రవి, రవి తలుపు తీరా.
ఒరే రవి, తలుపు తీరా.
తలుపు తీనైనా,
రేయ్, ఎంత బాధ మీ అన్నయ్య తలుపు తీయట్లేదురా.
ఏంటి నాన్న ఏమైంది?
నాకెందుకు కంగారుగా ఉందిరా.
రాత్రి పెళ్లి చేయను అన్న అన్నాడు, ఉద్యోగం లేకుండా పెళ్లి ఏమిటా అన్న, దాంతో మొహం ముడుచుకుని వెళ్ళిపోయాడు.
అయ్యయ్యో, ఆ బాతు ఎలికల మందు మింగాడో ఏమిటారా?
చచ్చా, అన్నయ్య ఇవన్నీ కాస్ట్లీ కోరికలు. చీప్గా ఎలకల మందు మింగడు, మింగితే పందికొక్కల మందే మింగుంటాడు. మీరు తప్పుకొని నేను చెప్తాను. అన్నయ్య, అన్నయ్య, తలుపుతీ అన్నయ్య. అన్నయ్య, నీకు బోల్డ్ ఎంత కట్నం ఇచ్చి పెళ్లి చేస్తామని ఎవరో వచ్చారు. అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు.
కట్నం పెళ్ళి, కట్నం పెళ్ళి.
రా అన్నయ్య.
ఏరి పెళ్ళి
అంతా హులక్, నిన్ను నిద్రలేపుదామని కోసా.
వేదవా, రియల్ లైఫ్లో రిక్షా ఎక్కే బతికే అయినా కనీసం కల్లో అయినా కోటీశ్వరుడు అవుదాం అనుకుంటే చెడగొడతావరా? మెడబెట్టి బయటికి గెంటితే మళ్ళీ ఎందుకు వచ్చావు?
మెళ్ళో తాళుందిగా, ఆ హక్కుతో వచ్చాను.
అది కట్టినవాడి మాట మీద గౌరవం లేదు కానీ హక్కు ఉందట, హక్కు.
గౌరవం ఉండబట్టే తిరిగి వచ్చాను.
అంటే నాకు విడాకులు ఇచ్చేస్తావా?
ఇస్తాను,
యాహూ!
అయితే ఒక కండిషన్.
వంద కోట్ల కోసం నిన్నే వదులుకుంటా రెడీ అయిపోయాను. కండిషన్ లెక్క ఏంటది?
నాకు పెళ్ళి అవ్వకముందు మా అమ్మ నాన్న నన్ను ఒక అయ్యే చేతిలో పెట్టాలని తెగ ఆరాట పడిపోయేవారు. పెళ్ళయ్యాక నన్ను మీకు అప్పగిస్తూ, అమ్మా ఇక మీదట తల్లైనా తండ్రైనా స్నేహితుడైనా శ్రేయోభిలాషులైనా అంతా నీ భర్తే అన్నారు.
అవును,
మీరు నాకు విడాకులు ఇవ్వడం అంటే భర్త పోస్ట్ నుంచి తప్పుకుంటున్నారనే కదా.
అంతేగా మరి.
కానీ ఇక తల్లి తండ్రి మిత్రుడు శ్రేయోభిలాషి పోస్టులు మాత్రం మిగిలిపోయాయి.
అరే చిత్రంగా మాట్లాడుతున్నావే, చెప్పు చెప్పు, నాకు నచ్చింది.
భర్త పోస్ట్ నుంచి తప్పుకున్న మీరు తండ్రి పోస్టుకు వస్తున్నారు కాబట్టి నన్ను అయ్య చేతిలో పెట్టండి.
కాబట్టి అయ్యి బాబోయ్, ఏంటి?
అవునండి, మీరేమో ఎంచక్కా పెళ్లి చేసుకుని కొత్త భార్యతో కులుకుతూ ఉంటారు. నేను మాత్రం ఒంటరిగా ఎందుకు ఉండాలి? నాకు కూడా ఒక మంచి సంబంధం చూసి నన్ను ఒక అయ్య చేతిలో పెట్టండి.
అలా ఎంత దారుణంగా మాట్లాడుతున్నావు తెలుసా నీకు? భారత స్త్రీ మాట్లాడే మాటలా?
భారత స్త్రీ భర్త అడుగుజాడల్లో నడుస్తుందండి. మీరు వేరే పెళ్లి చేసుకుంటారు గనక నాకు ఇంకో పెళ్లి చేయమంటున్నాను.
పిచ్చి పిచ్చిగా వాక్కు.
అందుకే ఆడదా మాట అనేదాకా తెచ్చుకోకూడదు. మీకు విడాకులే కావాలనుకుంటే నన్ను అయ్య చేతిలో పెట్టండి.
రవి, రవి,
నిన్ను రండి రండి.
Good morning.
Good morning.
నమస్తే అమ్మా.
నమస్కారం అండి. అతనికి ఇంకా పెళ్లి కాలేదేమో, నన్ను పెళ్లి చేసుకుంటారో అడిగి చూడండి.
చంపేస్తాను.
అయ్యి బాబాయ్, ఏంటయ్య ఎలా అరిచావు?
అదే లేదండి, అప్పుడప్పుడు మా వారికి తిక్కొస్తూ ఉంటుంది.
వీడి ఆఫీస్లో కూడా ఇంతేనమ్మా.
మీకు పెళ్ళయిందండి?
ఇంకా కాలేదు.
అయితే మీతో నాకు కొంచెం పని ఉందండి.
ఏంటమ్మా అది?
ఏమీ లేదు, వాళ్ళలో ఏదో సంబంధం ఉందట, అందుకు.
మంచి సంబంధం అయితే చేసుకోవడానికి నాకు ఏం అభ్యంతరం లేదు. ఆ రవి, ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా రా.
మీరు కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండండి, రెండు నిమిషాలు వచ్చేస్తా.
వెళ్ళొస్తానమ్మా. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇలా ఉండాలి.
అలాగేనండి.
హలో, Yes speaking.
రవికుమార్ గారు ఉన్నారండి? Sir, మిమ్మల్ని శిరీష మేడం గారు వెంటనే వచ్చి కలవమన్నారు.
ఇప్పుడే వస్తున్నాను. ఇచ్చి బాబోయ్.
సార్ ఎక్కడికి?
శిరీష్ మేడం గారిని కలవాలి.
మేడం గారిని కలవాలంటే ముందు పిఏ గారు పర్మిషన్ తీసుకోవాలి సార్.
పిఏనా?
అవును సార్, ఆ రూమ్లో ఉన్నారు.
Okay, may I come in?
Yes
Excuse me.
Yes,
నువ్వా?
అవును నేనే.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
నా మొగుడు రెండో పెళ్లి చేసుకుంటానంటున్నాడు. ఆ మొగుడు గారి సంపాదన మీద ఆధారపడటం ఇష్టం లేక శిరీష గారి పిఏగా ఉద్యోగంలో చేరాను.
నేనే నీ మొగుడు అని చెప్పేసావు కొంపతీసి?
నువ్వే నా పెళ్ళానివి అని మీరు చెప్పే వరకు మీరు నా మొగుడని నేను చెప్పను. కంగారు పడకండి.
సర్లే, నేను శిరీష్ని కలవాలి.
పనేంటో చెప్పండి.
నీకు నేనెందుకు చెప్పాలి? అంతా పర్సనల్.
నేను ఆవిడ పర్సనల్ అసిస్టెంట్ని. పనేంటో నాతో చెప్పకపోతే లోపలికి వెళ్ళనివ్వను.
నేను చెప్పను.
వెళ్ళనివ్వను.
అంతేనా?
అంతే అంతే.
అంతేనా? అయ్యి బాబోయ్, ఎందుకే నన్ను ఇలా వేపుకు తింటున్నావు? మేము ఇద్దరం మాట్లాడుకోవాలని చెప్తున్నాగా.
అదే ఏం మాట్లాడుకోవాలి?
లవర్స్ మధ్య అనేకం ఉంటాయి.
మీకు లవ్ చేయడం కూడా తెలుసా?
అదేం ప్రశ్న?
లవ్ చేయడం తెలిస్తే ఇంట్లో పెళ్ళాం ఉందిగా, ఇలా ఊరి మీద పడ్డం ఎందుకు అని. ఎస్,
రవికుమార్ ఇంకా రాలేదా?
జస్ట్ ఇప్పుడే వచ్చారు మేడం.
లోపలికి తీసుకురండి.
అలాగే మేడం గారు మిమ్మల్ని లోపలికి తీసుకురమ్మన్నారు. Just minute.
ఎందుకు?
తలదూకోండి, కాస్త గ్లామర్గా ఉంటారు.
హాయ్.
హాయ్ రాజేశ్వరి గారు, మీకు చెప్పానే, ఇతనే రవి, నా వుడ్ బి హస్బెండ్. ఈమె నా పిఏ మిసెస్ రాజేశ్వరి.
హలో.
నమస్తే.
నమస్తే.
నా సెలక్షన్ ఎలా ఉంది?
బ్యూటిఫుల్. మీకు సరైన జోడి. ఈయన పెళ్లి చేసుకుంటే మీరు చాలా సుఖపడతారు.
ఎలా చెప్పగలవు?
సెకండ్ హ్యాండ్ కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
అంటే విడాకులు తీసుకున్న వ్యక్తిని నేను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా?
నో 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 నో, నా ఉద్దేశం అది కాదు. ఆయన ప్రేమని మొదటి భార్య పొందలేకపోయింది కాబట్టి ఆయన దగ్గర బోల్డ్ అంత ప్రేమ స్టాక్లో ఉండిపోయి ఉంటుంది. అదంతా మీకే కదా దక్కేది. మీరు ఆయన పెళ్లి చేసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు.
Thanks.
కానీ ఓ చిన్న అబ్జెక్షన్.
ఏంటది?
నేను మీ పిఏను కాబట్టి రేపు మీకే ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడం నా డ్యూటీ, అవునా?
ఎగ్జాక్ట్లీ.
ఈయన మొదటి భార్య పరమ గయ్యాళై ఉండొచ్చు. రేపు మీకు ఏదైనా న్యూసెన్స్ చేయొచ్చు. అందువల్ల విడాకుల పత్రం నా ఫైల్లో కంపల్సరీగా ఉండాలి.
అవును.
అయ్యి బాబోయ్, ఇరికించేసింది.
ఇరికించేయడం ఏమిటి?
అంటే
అంటే లవర్స్ ఇద్దరు ప్రైవేట్గా మాట్లాడుకుందాం అనుకుంటుంటే మధ్యలో మాటలో పెట్టి ఇరికించేసిందని ఆయన ఉద్దేశం, అంతేనా అండి?
అంతేనండి.
విడాకుల పత్రం ఎప్పుడు తెచ్చిస్తారు?
ఇచ్చినప్పుడు.
ఇవ్వడం ఏమిటి? ఎవరివ్వాలి?
కోర్టు నుంచి ఇంకా విడాకుల సర్టిఫికెట్ తెచ్చుకోలేదేమో.
అవును, తెచ్చుకోలేదు.
అయితే వెంటనే తెచ్చివ్వండి.
అనుకుంటాం కానీ ఇప్పుడు ఆ విడాకుల పత్రం అంత అవసరం అంటావా?
అవసరమో కాదో అవన్నీ నాకు తెలీదు.
ఒకవేళ విడాకుల పత్రం ఇవ్వకపోతే?
శిరీష్తో మీ పెళ్లి జరగదు.
నేను మాట్లాడుతాను శిరీష్తో.
నేను అడుగుతున్నది విడాకుల సర్టిఫికెట్స్.
అమ్మా తల్లి, అలాగే తీసుకొస్తాను.
రవి, ఏంటలా అప్సెట్ అవుతున్నా?
నాకు అప్పుడప్పుడు బీపీ రైజ్ అవుతూ ఉంటుందిలే, కొంచెం అలా వెళ్దామా?
షూర్, పదండి.
శిరీష, జస్ట్ మినిట్, మీరు కొంచెం బయట ఉంటారా ప్లీజ్? శిరీష, నువ్వు నాకన్నా చిన్నదాను కాబట్టి చెప్తున్నాను, పెళ్ళయ్యే వరకు హద్దుల్లో ఉంటే మంచిది.
Okay, thank you for your advice.
ఏం చెప్పింది?
నీకు చెప్పకూడదు. కమ్.
ఇంకా ఆలస్యం ఎందుకు, అమ్మాయిని చూపించండి.
అమ్మాయిని చూపించబోయే ముందు ఓ చిన్న మాట. నేను మధ్యతరగతి వాడిని. మార్కెట్కి వెళితే ఏ వస్తువు చీప్గా దొరుకుతుందో కనుక్కుని కొనుక్కునే అలవాటు. మరోలా అనుకోవద్దు, మీకు అమ్మాయి నచ్చిన నేనిచ్చే కట్న కానుకలు నచ్చకపోతే ఈ సంబంధం కుదరదు కదా.
అవును, సెంట్ పర్సెంట్ కరెక్ట్.
అందువల్ల మీరెంతలో ఉన్నారో చెబితే.
అసలు మీరు ఎంతవరకు తోగలరో ముందు మీరు చెప్పండి.
అన్నీ కలిపి ఒక లక్ష రూపాయల వరకు ఇవ్వగలను.
లక్ష?
నాన్న, లక్ష మన లెవెల్కి చాలా ఎక్కువ. ఒప్పేసుకో ఒప్పేసుకో.
అది కాదు.
మా నాన్న ఒప్పేసుకున్నానండి, ఈ సంబంధం ఖాయం.
చాలా సంతోషం బాబు.
రాఘవయ్య, మొత్తానికి అదృష్టవంతుడు అయ్యా. లక్షలో లక్షణమైన సంబంధం సెటిల్ అయిపోయింది. మా అమ్మాయికి కూడా పెళ్లి చేయాలి. మంచి సంబంధం ఉంటే చూసి పెట్టు. రెండు లక్షల వరకు ఇచ్చుకుంటాం.
రెండు లక్షలా? మాస్టారు మీరు కొంచెం ఒకసారి రండి, చెప్తారు రండి. ఇప్పుడు
ఏమిటి?
మీ కూతురికి రెండు లక్షలు కట్నం ఇస్తారా?
అవును.
నా మీద మీ అభిప్రాయం?
మీకేమయ్యా, బంగారం లాంటి కుర్రాడు.
నాకెందుకో మిమ్మల్ని చూస్తుంటే జన్మ జన్మల నుంచి మన ఇద్దరు మామ అల్లుళ్ళు అనిపిస్తుంది మామ.
మరి ఆ సంబంధం ఖాయం చేసుకున్నారుగా.
అదంతా నేను చూసుకుంటాను కదా, ఈ సంబంధం ఖరారు, సరేనా? రండి. హలో సార్, మీ సంబంధం క్యాన్సిల్, ఆయన సంబంధం ఫైనల్.
అదేంటి బాబు?
అదంతే, మార్కెట్లో ఎవరైనా చీప్గా వస్తున్నారో కనుక్కోండి కొనుక్కోండి. మామగారు మేము వెళ్ళరామా?
అది కాదురా.
నువ్వేం మాట్లాడద్దు, మాది జన్మ జన్మల అనుబంధం.
Sir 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 పంపతీసి సంబంధం ఖాయం చేసినారా?
ఏ ఏ ఎందుకు?
ఐదు లక్షలు కట్నం ఇచ్చి ఇంకో సంబంధం తెచ్చాను బాబు.
ఐదు లక్షలా?
అవును, ఐదు లక్షలు.
అయ్యి బాబోయ్, మార్కెట్ మంచి ఊపందుకుంది. సారీ అండి, పేరయ్య నా శ్రేయోభిలాషి. ఆయన మాట కాదంటే తెగ ఫీల్ అయిపోతాడు, అందుకని అటు షిఫ్ట్ అయిపోతా.
అదేంటి బాబు, ఇప్పుడేగా మనది జన్మ జన్మల బంధం అన్నావు?
అనుకుంటాం కానీ ఈ జన్మల మీద నాకు అస్సలు నమ్మకం లేదండి. మీరెవరో నేనెవరినో. మనుషులు శాశ్వతం కాదండి, మార్కెట్ మాత్రమే శాశ్వతం.
చెయ్యి.
చూసి అమ్మా, చీఫ్గా రెండు లక్షలకే కొట్టేద్దామని అనుకుంటున్నాడు. పేరయ్య గారు, ఐదు లక్షల సంబంధం ఖాయం చేద్దాం పదండి.
ఆయ్ పదండి. ఆగండి బాబు, ఆగండి.
ఏ
ఐదు లక్షలు కట్నం ఇచ్చేవాళ్ళు ఒక చిన్న కండిషన్ పెట్టారు.
ఏంటది?
పెళ్లి కొడుకు ఏదో ఒక ఉద్యోగం ఉండాలన్నారు.
ఉద్యోగం కావాలంతే కదా, నాకు వదిలే, నేను చూసుకుంటాను.
శుభం.
వాళ్ళ ఇల్లు ఎందుకు బాబు?
నేను వాళ్ళ మేనల్లుండండి, కొన్నాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉందా.
చచ్చావు పో, నిన్న దేవుడు కూడా కాపాడలేడు. అదిగో ఆ ఇల్లే.
ఆయన ఎవరండి, పెద్ద ప్రొఫెసరా? అంత సీరియస్ గా చదువుతున్నాడు?
కాదు, ఆయనే మీ బావ, టెన్త్ చదువుకుంటున్నాడు.
టెన్త్ బావా?
ఎవరు?
అరే నేను బావా ఆనందాన్ని.
బావా, ఎన్నాళ్ళకి ధ్వనించావు బావా,
ధ్వనించడం అంటే ఏంటి బావా?
ఎన్నాళ్ళకి వినిపించావు అని అర్థం.
అది సరే గాని నన్నేంటి అప్పడం నలిపినట్టు నలిపేస్తున్నావు?
అపార్థం చేసుకోకు బావా, దీన్ని అప్పడంలో నలిపేయటం అనరు, అభిమానం అంటారు.
నీ అభిమానం ఈ రేంజ్ లో ఉంటుందా? ఓరి నాయన. అది సరే గాని ఇంట్లో కరెంట్ ఉంది కదా, నువ్వేంటి ఇలా కరెంటు స్తంభం కింద కూర్చుని చదువుకుంటున్నావు?
ఈ లోకమందు పెద్దవారందరూ వీధి దీపముల కింద చదువుకుని గొప్పవారైతే, నేను నా కుటుంబ కష్టములను పోగొట్టుకున్నట్టుకు వారికి మళ్ళనే వీధి దీపముల కింద చదువుకొంచుంటేనే. సారీ, నన్ను అపార్థం చేసుకోకు బావా.
లేదు.
నా టెన్త్ క్లాస్ పరీక్షలు దగ్గర పడిపోయినాయి, నేను చదువుకోవాల్సిన బోల్డ్ ఉండిపోయింది. నీకోసం లోపల అమ్మగారు, నాన్నగారు, నౌకర్ రంగయ్య గారు ఎదురు చూస్తున్నారు. వెళ్ళు.
ఎంట్రీలో ఉన్న క్యారెక్టర్ ఇంత స్ట్రోక్ ఇస్తే ఇంకా ఇంట్లోకి వెళ్తే నా పరిస్థితి ఓరి నాయుడు.
మల్లె పూలవాన మల్లె పూలవాన మల్లె పూలవాన జల్లుల్లోన తడిసిన ఆనందాన పలికెను మదివీణ. మల్లె పూలవాన వాన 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 వాన.
మావయ్య, మావయ్య.
బాబు గారు మీరా? మీరు మీరేనా బాబు గారు?
నేను నేనే గాని ఈ వాటేసుకోవడం ఏంట్రా బాబు?
అనుభూతి బాబు గారు, అనుభూతి. గుండె లోతుల్లోంచి పొంగి పొర్లే అనురాగం.
అనురాగం లేదు, ఆవకాయ బద్దలేదు. వదలరా, ఈ ఎముకలు విరిగిపోతున్నాయి.
ఎముకలు విరిగిపోతే మళ్ళీ అతుక్కుంటాయి. ఈ ఎమోషన్లు ప్రమోషన్ లాంటివి ఓ పట్టాన రావు, వస్తే ఆపలేము.
ఓరి దేవుడు!
ఎవరది? ఎవరు?
నేను మావయ్య, ఆనందాన్ని.
నువ్వా? రా బాబు.
చేతులంటే ఎలా పెట్టాడు?
వెళ్ళు బాబు.
నేను వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఇప్పటికే ఇద్దరు నన్ను నలిపి వంట చేశారు.
తప్పు బాబు, తప్పు. అయ్యగారి ఆప్యాయతని ఆదరణని ఆస్వాదించు బాబు.
నేను ఇంచలేనయ్యా.
తప్పు బాబు, రా బాబు.
వద్దు, బాబోయ్.
వెళ్ళు బాబు.
పార్వతి, పార్వతి.
ఏమిటి స్వామి?
చూసావా ఎవరొచ్చారో? చూడు.
ఆనందం బాబు.
అత్తయ్య, నువ్వు కూడా నన్ను యహువా?
అభిమానం వస్తే వాటేసుకోవడం, ఆగ్రహం వస్తే కాటేయడం మా వంశాచారం బాబు.
పార్వతి, రాక రాక నా మేనల్లుడు వచ్చాడు. మా అందరికీ పంచభక్ష ప్రమాణాలతో విందు భోజనం ఏర్పాటు చేయి. వెళ్ళు.
నాన్నగారు, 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 నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను నాన్నగారు.
చాలా సంతోషం బాబు.
సరిపోదు బాబు గారు, సరిపోదు. ఈ ఎక్స్ప్రెషన్ చాలదు, సీను పండదు. గుండెపోటు వచ్చినంతగా ఫీల్ అయిపోవాలి.
టెన్త్ పాస్ అయితే అంత అవసరం అంటావా?
అవసరమే బాబు. చాలా సంతోషం బాబు.
ఇప్పుడు ఇప్పుడు భావన రక్తి కట్టింది బాబు గారు.
నాన్నగారు, ఇంత చిన్న వయసులో నేను టెన్త్ క్లాస్ పాస్ అయినందుకు.
నీది చిన్న వయసా?
అందుకే కదా బావా ప్రధానమంత్రి వాటేసుకుని అభినందించారు.
టెన్త్ పాస్ అయితే ప్రధానమంత్రి వాటేసుకున్నాడా? మరి అమెరికా ప్రెసిడెంట్?
అమెరికా రమ్మని ఉత్తరం రాసి నా తెలివితేటలను గుర్తించి మన ఊరికి కలెక్టర్ని చేశారు.
బాబు,
టెన్త్ పాస్ అయితే కలెక్టర్ ఉద్యోగం ఇచ్చేశారా?
విధి బలీయమైంది బాబు గారు, విధి బలీయమైంది. ఒక్కోసారి ఇలాంటి అద్భుతాలు కూడా జరుగుతుంటాయి.
బాబు, దిష్టి తీస్తాను రా. బాబు, ఏమిటి అపశకునం?
అంత ఓవర్ యాక్షన్ అక్కర్లేదు అత్తయ్య, గాలి కారిపోయింది అంతే.